అందరికీ వందనములు. ఈరోజు పరిశుద్ధ వాక్యము.
పరలోక రాజ్యము యొక్క తాళపు చెవులు నీకిచ్చెదను. మత్తయి 16వ అధ్యాయము 19వ వచనం.
అవును, ఇక్కడ యేసు తన శిష్యుడైన పేతురుతో ఇలా అన్నారు. ఈ వచనం ప్రకారం భూమిపై ఒక వ్యక్తి తన అధికారాన్ని ఉపయోగించి ఏది సరి అయినది లేదా తప్పు అని ప్రకటిస్తాడో దానికి సమానమైన ప్రభావం పరలోకంలో కూడా ఉంటుంది. తాళపు చెవులు అంటే అధికారం. ఇక్కడ తాళపు చెవులు అంటే అధికారం లేదా శక్తి అని అర్థం. యేసు పేతురుకు పరలోక రాజ్యంలో తీర్పులు చేయడానికి అధికారం ఇచ్చాడు. వందనాలు. ప్రార్థన చేస్తున్నాను. యేసయ్యా స్తుతి స్తుతి యేసయ్యా. ఈ భూమిని ఆకాశం సృజించిన సర్వశక్తి గల తండ్రి, మీకు వందనములు. ఈ వాక్యం చదువుచుండగా మీరున్నందుకు వందనాలు యేసయ్యా. ఈ వాక్యాన్ని వినుచున్న వారిని దీవించండి, వాళ్ళ అనారోగ్యాన్ని స్వస్థపరచండి, అలాగే ప్రయాణంలో మీరే తోడు ఉండండి యేసయ్యా. ఈ రోజునిచ్చినందుకు వందనాలు. ఈ రోజంతా మీకు మీరే మీ రెక్కల నీడలో కాచి కాపాడమని ప్రార్థిస్తూ మీరే తోడుగా ఉండమని యేసు నామములో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్లీజ్ సబ్స్క్రైబ్ పరలోక తండ్రి ప్రత్యక్షత మినిస్ట్రీ మరియు Nuthana Yerusalem Ministry YouTube channel.